దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. అత్యవసరమైనటువంటి ఒక వార్తని, ఎమర్జెన్సీ న్యూస్ని మీ అందరికి కూడా అందించాలనేటువంటి ఉద్దేశంతో మీ మధ్యకి రావడానికి నేనైతే ఇష్టపడుతూ ఉన్నాను. అయితే రీసెంట్ డేస్లో, ఈ మధ్యకాలంలో పీస్ డీల్ అనేటువంటిది, శాంతి ఒప్పందం అనేటువంటిది ట్రంప్ గారు ఇజ్రాయెల్కి Palestine కి మధ్యన జరిగేటువంటి విషయంలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారని చెప్పి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేశాను. అయితే మీకు తెలియవలసినటువంటి విషయం ఏంటంటే, ఈ మ్యాటర్ని పట్టుకుని చాలామంది క్రైస్తవులు, అంటే చాలామంది అని అనకూడదేమో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ యూట్యూబర్స్, పాస్టర్స్, కొంతమంది విశ్వాసులు కూడా ఏ విధంగా వాళ్ళు స్పందిస్తున్నారంటే, దానియేలు గ్రంథంలో, దానియేలు అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి ఒక అధిపతి వస్తాడు, ఆ అధిపతి ఒప్పందాన్ని కుదురుస్తాడు 7 సంవత్సరాలు అనేటువంటిది రాయబడింది. కాబట్టి ట్రంపే Antichrist అని, ట్రంపే ఈ శాంతి ఒప్పందాన్ని కుదురుస్తున్నాడు కనుక ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణాన్ని చాలా ఈజీగా ఆయన కన్విన్స్ చేసి, నిమ్మలింపచేసి ఇరు దేశాల మధ్యన ఒక మంచి శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కనుక maybe he's an antichrist అని చెప్పి చాలామంది వీడియోలు కూడా చేస్తూ ఉన్నారండి. అది మనం టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తాయి. టైమే మనకి పెద్ద అసలు సిసలైనటువంటి నిజాన్ని బయట పెడుతుంది. అయితే వాస్తవం నిజంగా ట్రంప్ గారి సమక్షంలో పీస్ డీల్ అనేటువంటి కుదిరింది. హామాస్ అనేటువంటి ఉగ్రవాద సంస్థల చేతిలో చెక్కబడినటువంటి, బంధించబడినటువంటి ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశస్తులు చాలామంది ఉన్నారు. అందులో వాళ్ళందరినీ మీరు విడిచిపెడితే మేము సీజ్ ఫైర్ ఆపేస్తాం అంటే నెతన్యాహు గారు Gaza మీద చేస్తున్నటువంటి స్ట్రైక్, Palestine మీద చేస్తున్నటువంటి ఆ విధ్వంసం అంతటిని కూడా ఆపేస్తాం. ఎందుకంటే ఆ ప్రాంతంలోనే హామాస్ అనేటువంటి వాళ్ళు స్థావరాలు ఏర్పాటు చేసుకుని మా యొక్క మనుషుల్ని బందీలుగా ఉంచారు, మీరు దొరికే వరకు మమ్మల్ని వెంటాడి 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 లాక్కొస్తామని చెప్పి నెతన్యాహు గారు ఎక్కడా కూడా తగ్గకుండా ఆ సీజ్ ఫైర్ అనేటువంటి జరిగిస్తూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాల వాళ్ళు కూడా ఇజ్రాయెల్ని బ్యాట్ చేయడం అనేటువంటిది ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆ క్రమంలో ఆ దాడుల్లో చిన్నపిల్లలు చచ్చిపోవడం, చాలామంది నిరాశ్రులు అయిపోవడం, అలాగే భయంకరమైనటువంటి కరువు అనేటువంటిది కూడా సంభవిస్తుంది అనేటువంటి కారణాన్ని బట్టి అక్కడ జరిగే దానికంటే కూడా 100 ఎక్కువ చేసి వీళ్ళు చేతులతో వీళ్ళు చేసి ఫొటోస్ అన్ని తీసి ఉగ్రవాద సంస్థలు ప్రపంచానికి విడుదల చేస్తున్నటువంటి కారణాన్ని బట్టి కూడా నిజమేని అనుకుంటున్నారు. కానీ ఒకవైపు నుంచి వాళ్ళు వార్నింగ్ ఇస్తూ వాళ్ళు ఫుడ్ సప్లై చేస్తూ చేసింది కూడా ఇజ్రాయెల్ చాలా చేసింది రీసెంట్ డేస్లో కూడా. అయితే ఈ Palestine ఇజ్రాయెల్ మధ్యన ఉన్నటువంటి ఈ విభేదాన్ని, ఈ ఇబ్బందిని ఏదో రకంగా నిమ్మలపరచాలి అనే ప్రపంచ దేశాలన్నీ కూడా కోరుకుంటున్నాయి, ఎదురు చూస్తున్నాయి. అయితే ట్రంప్ గారి వల్ల అది జరగలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, బయటికి కనబడేటువంటిది, బయట అందరికీ కూడా నమ్మే విధంగా కనబడేది ట్రంప్ గారు. ట్రంప్ గారు ఇదంతా కూడా చేస్తున్నారు, శాంతి ఒప్పందాన్ని కుదురుస్తున్నాడు అని అనుకుంటున్నారు. కానీ కాదండి, ట్రంప్ వెనకాల ఉన్నటువంటి అల్లుడు గారు జారెడ్ Kushner వల్లే నెతన్యాహు ఏదన్నా ఒప్పుకుంటాడు. ఎందుకంటే Kushner యూదుడు, కుష్నర్కి చాలా అద్భుతమైనటువంటి స్థానం అనేటువంటిది యూదులు ఇస్తారు. ఏదో ఒక రోజున కుష్నర్ని ఎక్కడ కూర్చోబెడతారు అనేటువంటిది కూడా మనకు నెమ్మది నెమ్మదిగా అర్థమయ్యేటువంటి రోజుల్లో ఉన్నామని నాకు అర్థమవుతుంది. కాబట్టి Kushner సమక్షంలో అయితే ట్రంప్ అనుకుంటున్నాం, Kushner వెనకుండి ఆట అంతా కూడా ఆడిస్తున్నాడు. అటు సౌదీ కంట్రీసు, ఇటు ఇజ్రాయెల్ కంట్రీని కూడా ఒక మంచి ఒప్పందానికి తీసుకుని వస్తాడు Kushner. కుష్నర్ని బట్టి ఈ ఒప్పందం అనేది ఏర్పడింది. ట్రంప్ గారు చెప్పినట్టుగానే నెతన్యాహు గారు ఒప్పుకున్నారు. సరే, ఇంక మేము అటాక్ చేయం, అయితే ఈ ఒప్పందంలో మీరు జరిగించవలసింది ఏంటంటే అక్కడ బంధించబడినటువంటి మా ఇజ్రాయెల్ అందరినీ విడిపించండి అంటే హామాస్ చాలా లేట్ చేసింది. ట్రంప్ గారు ఇచ్చినటువంటి టైం కంటే కూడా ఎక్కువ టైం తీసుకుని విడిపించాలా, వదలాలా వద్దా, వదలాలా వద్దా అన్న సందిగ్ధంలోనే వాళ్ళు ఉన్నారు. ఎందుకు అంటారా? దాని వెనకాల కూడా చాలా కారణం ఉంది, అది ఆఖరిలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు హామాస్ ఒక నిర్ణయం తీసుకుంది. ఏమని? మేము మా దగ్గర ఉన్నటువంటి హోస్టేజెస్ అన్నింటినీ కూడా, బంధించబడినటువంటి వారందరినీ కూడా విడిచిపెట్టేస్తాము. నెతన్యాహు గారు చెప్పినట్టుగా Palestine Gaza attack cease fire అంతా కూడా ఆపేస్తారు అనేటువంటి మీ ఒప్పందం మాకు నచ్చింది, కాబట్టి మేము విడిచిపెట్టడానికి మేము ఇష్టపడుతున్నామని వాళ్ళు మాట ఇవ్వడం కూడా జరిగింది. మాట ఇచ్చిన వెంటనే ట్రంప్ గారు ఫోన్ చేశారు. ట్రంప్ గారు ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి యూదులు అందరితో కూడా మాట్లాడారు. ఏమనంటే, ఎవరైతే మీ బంధువుల్లో మీ కుటుంబీకుల్లో అక్కడ బందీలుగా ఉన్నారో వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, 48 మంది కూడా బయటకు వచ్చేసేటువంటి ఒప్పుకోళ్ళు చేశారు, ఒప్పుకున్నారు అని ఎప్పుడైతే ట్రంప్ గారు ఫోన్ చేశారో యూదులందరికీ, యూదుల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ ఎనలేనటువంటి ఆనందం, ఎనలేనటువంటి సంతోషం అనేటువంటి మొదలైపోయింది. ఇంకా ఎప్పుడంటే ఈ సోమవారం కానీ మంగళవారం కానీ హామాస్ నిర్బంధంలో బంధించబడినటువంటి వారు అందరినీ కూడా విడుదల చేస్తామని హామాస్ చెప్పింది. ఇది చెప్పిన 24 గంటలు అవ్వలేదండి, 24 అవర్స్ అవ్వలేదు. ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఒక సైనికుడు, ఆయన పేరు మైకెల్ మార్దకై. ఈ మైకెల్ మార్దకై అనేటువంటి ఐడిఎఫ్, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ సంబంధించినటువంటి ఈ సైనికుడిని స్నైపర్ షూట్ చేసి చంపేశారు.
ఏంటి, మేము మీ మీద దాడి చేయం, మీరు మా మీద దాడి చేయకండి, ఒప్పందం బాగుంది, ఇక్కడితో అన్నీ వదిలిపెట్టేద్దాము, ఆ 48 మందిని మేము పంపించేస్తున్నాం సోమవారం కానీ మంగళవారం కానీ అని వాళ్ళు చెప్పడం హమాస్ వాళ్ళు. వెంటనే ట్రంప్ గారు అది నిజమని చెప్పి యూదులతో మాట్లాడడం, నెతన్యాహు గారు కూడా సంతోషించడం. జరిగిన కొన్ని గంటలు అవ్వలేదండి, హమాస్ అనేటువంటి ఉగ్రవాద సంస్థలో ఉన్నటువంటి ఒక స్నైపర్, అంటే Charlie kirk అనేటువంటి వ్యక్తిని ఎలాగైతే షూట్ చేసి ఫోకస్ చేసి కొట్టేశారో ఆ విధంగా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి మోర్దకాయని, మైకేల్ మోర్దకాయని ఇందాక చంపేశారండి. అదేంటి, పీస్ డీల్ కుదిరింది కదా, సమాధానం ఏర్పడింది కదా, మీ ఒప్పందానికి మేము తలొగ్గాం, మేము చెప్పిన దాన్ని మీరు ఒప్పుకున్నారు కదా, అంతా బాగుంది కదా అనే సమయానికి హమాస్ వాళ్ళు మళ్ళీ దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒకవేళ ఇక్కడతో ఏదో జరిగిపోయిందిలే, పోన్లే అయిపోయింది ఏదో అయిపోయింది అనుకుంటే బాగానే ఉంటుంది. ఒకవేళ హమాస్ కానీ మళ్ళీ రివర్స్ అయితే, నెతన్యాహు గారు కానీ ట్రంప్ గారి మాటను కానీ ప్రక్కన పెడితే, సోమవారం కానీ మంగళవారం కానీ విడుదల చేస్తానన్నటువంటి ఆ 48 మంది యూదుల్ని కానీ వాళ్ళు విడుదల చేయకుండా ఏదన్నా చంపే ప్రయత్నం, ఏదంటే ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ చేస్తే నెతన్యాహు గారిని ఆపేవోడు ఇంకెవ్వరూ ఉండరు. ఇజ్రాయెల్ పవర్ ఏంటో చూపించడానికి ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు. Iran మీద కూడా దాడి చేయడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఒక పెద్ద యుద్ధ వాతావరణం జరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే Iran కొన్ని ఆయుధ సప్లైస్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటుందండి ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి. అలాగే India పాకిస్తాన్ మీద దాడి చేయడానికి చాలా రెడీగా ఉన్నారు. రాజ్నాథ్ సింగ్ గారు కూడా దాన్ని అనౌన్స్ చేశారు. కాబట్టి వీటన్నిటిని బట్టి మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆయన వచ్చేటువంటి కాలం కంటే కూడా ముందుగా యుద్ధ సమాచారాలు మీరు వింటారు, దేశం మీదకి దేశం వెళ్తాదనేటువంటి మాట లేఖనానుసారంగా నెరవేరుతుందండి. ఇంతకంటే ఇంక పెద్ద ఆధారం ఏం కావాలండి? మనం ఉన్నది అంత్య దినాల్లోని, మనం ఉన్నది చివరి దినాల్లోని, దేవుని యొక్క రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయని ఇంతకు మించిన ఆధారం ఇంకేమన్నా కావాలా? ఒక్కసారి ఆలోచించేయండి, ఒక్కసారి ఆలోచించేయండి ఎంత భయానకమైనటువంటి పరిస్థితి కనబడతా ఉందో. ఆ ట్రంప్ గారు మాట్లాడినటువంటి మాటని, ఫోన్ కాల్ చేసినటువంటి విషయాన్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను. ఒక 2-3 ఒక 4-5 సెకండ్స్ నేను యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి.
President Trump.
ఇప్పుడు ట్రంప్ గారు కూడా రివర్స్ అవుతారు. నేను ఏటి ఇంత చేసిన తర్వాత నా మాట మీద కూడా మీరు గౌరవం ఉంచకుండా ఇప్పుడు మళ్ళీ అటాక్ చేసి అక్కడ ఇజ్రాయెల్కి సంబంధించిన ఒక సైనికుడిని అలాగా మీరు టెర్మినేట్ చేశారు, చాలా తప్పు కదా అని చెప్పి ట్రంప్ గారు కూడా రివర్స్ అయితే, ట్రంప్ గారు నెతన్యాహు గారు కలిసి మళ్ళీ ఈ Palestine Gaza మీద కానీ సీజ్ ఫైర్ మొదలు పెడితే జరిగేటువంటి వినాశనం, ఎదురయ్యేటువంటి పరిణామం ఎంత తీవ్రంగా ఉంటుందంటే నా నోటి మాటలను బట్టి నేను చెప్పలేను. అంత భయంకరమైన తీవ్రమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం. మరి ఇంకొక విషయం ఏంటో తెలుసా? అంటే నేను అనుకుంటున్నటువంటిది ఏంటంటే, ఎప్పుడైతే 47, 48 మంది యూదులు బంధించబడినటువంటి వ్యక్తుల్ని ఇజ్రాయెల్కి చేరుస్తారో నెతన్యాహు ఏం ఊరుకోడు. ఎప్పుడైతే వీరి మనుషులు వీరి చెంతగా చేరుతారో అప్పుడు ఇంక అటాక్ ఇంకా బలంగా చేసేస్తాడు ఇతను, నమ్మించి మోసం చేస్తాడు ఇతను. కాబట్టి వాళ్ళ మనుషులు వాళ్ళ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఏమీ సైలెంట్గా ఉండడు అనే ఉద్దేశంతో కూడా హామాస్ అనేటువంటి వాళ్ళు ఒకవేళ ఆలోచిస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. వాస్తవానికి అది కూడా జరగచ్చు. ఎందుకంటారా, నెతన్యాహు మొత్తం అందరినీ తరిమేస్తాం, ఒక్క పురుగును కూడా ఉండనివ్వం, అందరినీ కూడా వెంటాడి వేటాడి చేయవలసింది చేస్తామని చాలా డేస్ నుంచి ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. కాబట్టి ఆ హోస్టేజెస్ వచ్చేసిన తర్వాత ఈయన నెమ్మదిగా ఉంటాడంటే కూడా నేను నమ్మను. ఎందుకంటే ఖచ్చితంగా మళ్ళీ అటాక్ జరుగుతుంది, రిటలేషన్ అటాక్ జరుగుతుంది. సౌదీ కంట్రీస్ అన్నీ కూడా ఏకమైపోతాయి, Muslim కంట్రీస్ అన్నీ ఏకమైపోతాయి. Muslim కంట్రీస్ అన్నీ ఏకమైపోయిన తర్వాత క్రిస్టియన్ కంట్రీస్లో కొన్ని దేశాలు మళ్ళీ ఇజ్రాయేల్కి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తాయి. ఈ సమయంలో భయంకరమైన యుద్ధ వాతావరణం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చాలా చివరి రోజుల్లో ఉన్నామండి. అంటే ఇప్పుడు జరిగిపోద్దా, ఈ సంవత్సరమా, నెక్స్ట్ ఇయర్ నాకు తెలియదు, కానీ చాలా దగ్గరలో ఉన్నాం. అంత్యకాల సూచనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నిస్సందేహంగా చెప్పగలం ఈ మాటను ఎన్నిసార్లు అయినప్పటికీ కూడా. కాబట్టి ఆలోచన చేయండి, ఆలోచించండి. ఇంకనూ కూడా రక్షణ ఆలస్యం చేస్తున్నారు, ఇంకనూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైనటువంటి దేవుడిని చెప్పి ఒప్పుకోవడానికి ఇంకనూ కూడా కారణాలు ఆధారాలు ఏమన్నా వెతుకుతున్నారు? లేఖనాల్లో ఉన్నటువంటి ప్రతీది కూడా స్పష్టంగా నెరవేరిపోతుంది. బైబిల్లో ప్రవచించినటువంటి ప్రతి సూచన కూడా తోచా తప్పకుండా జరిగిపోతున్నా కూడా ఇంకా బైబిల్ని నమ్మడానికి కొంతమందికి చాలా కారణాలు అడ్డొస్తూ ఉన్నాయేమో. కాబట్టి ఆలోచన చేయండి, కాబట్టి ఆలోచన చేయండి. ఇంకో విషయం ఏంటి చెప్తున్నాను చూడండి. ఇప్పుడు వరకుని Muslim కంట్రీస్ అన్నీ ట్రంప్ గారిని తిట్టే, ఆయన నెతన్యాహుకు సపోర్ట్ చేస్తున్నామని ఆ ఇజ్రాయెల్ని తిట్టుకొచ్చినాయా? ఎప్పుడైతే ఈ శాంతి ఒప్పందాన్ని కుదిర్చాడో ట్రంప్ గారిని మళ్ళీ స్టేజ్ ఎక్కిచ్చేసారండి. మనుషులు ఇంక అంతేనేమో, మనకు అనుకువగా మనకు లాభసాటిగా ఉన్నంత వరకు కుర్చీ మీద కూర్చోబెడతాం, వాడి వల్ల మనకి ఏ విధమైన లాభం లేదంటే కుర్చీ మీద దింపేసేటువంటి తత్వం. అందరూ ఇలా ఉంటారని నేను అన్నా కానీ మనుషుల్లో మాత్రం ఈ స్వభావం కనబడతా ఉంటుంది. కాబట్టి ట్రంప్ గారిని అలా ఎత్తారు. అలా ఎత్తి ఈయన కారణాన్ని బట్టి అందరూ అంటున్నారు ఆయనే Antichrist అండి, ఆయనే Antichrist అని చెప్పి. అది జరగదని నా ఉద్దేశం. Antichrist అనేటువంటి వాడు ముందు రోజుల్లో బయటకు వచ్చేస్తాడు ఖచ్చితంగా. ట్రంప్ గారు వల్ల కానిది ఆ వ్యక్తి వల్ల అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధ వాతావరణం అంతటినీ కూడా ఒక్క మాటతో కాంప్రమైజ్ చేసేస్తాడు. అది మాత్రం ఖచ్చితం, అందులో సందేహం అనేటువంటిది లేదు. మీరు ప్రకటన గ్రంథంలో చూసినట్టయితే తెల్లటి గుర్రం వస్తుంది, తర్వాత ఎర్రటి, నెల్లటి, ఎర్రటి పాండూరు వర్ణం కలిగినటువంటి గుర్రం, ఇవి తెగులుకు సాదృశ్యంగా ఉన్నాయి, మరణానికి సాదృశ్యంగా ఉన్నాయి, అంత్యక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నాయి, చావుకి, యుద్ధ వాతావరణానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఈ ఈ ఈ నాలుగు కూడా వైట్, బ్లాక్, రెడ్, గ్రీన్. Palestine అనేటువంటి ఆ జెండా మీద ఏముంటుందో తెలుసా? Muslim కంట్రీస్లో ఇంచుమించుగా చాలా ఉంటాయి, కానీ Palestine జెండా మీద గ్రీన్, రెడ్, వైట్, బ్లాక్ ఉంటుంది. ఈ Palestine ఇష్యూని బట్టే Antichrist వస్తాడండి. పాలస్తీనాకి ఇజ్రాయెల్కి మధ్యన జరుగుతున్నటువంటి ఈ విభేదాన్ని బట్టే కాంప్రమైజ్తోనే ఆ వ్యక్తి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. 100% ఇది, 100% ఇది, అందులో సందేహం లేదు. Palestine అనేటువంటి ఇష్యూలో నుంచే Antichrist పుట్టుకొస్తాడు. మీరు చూస్తూ ఉండండి. సంఘం ఎత్తబడేటువంటి కాలం చాలా సమీపంగా ఉంది. ఏ సమయంలో అయినా దొంగ వలె వచ్చి తన ప్రియ సార్వత్రిక సంఘాన్ని కొనుక్కోవడానికి రానై ఉన్నవాడు చాలా సిద్ధంగా ఉన్నాడు. మీరు నమ్మాలి, మీరు నమ్మాలి. మీరు ఇంకో విషయం కూడా చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. అంటే అన్నీ తర్వాత తర్వాత చెప్పుకోవడానికి కూడా టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చాలా బిజీ షెడ్యూల్లో ముందుకు వెళ్తున్నాను కాబట్టి నేను పనిచేసుకుంటున్నాను చాలా విషయాలు. ఇంకో విషయం ఏంటో తెలుసా? ఇంకో విషయం చెప్తున్నాను చూడండి. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక కంట్రీస్లో Islam ని బ్యాన్ చేస్తున్నారు, ఆ మతాన్ని బ్యాన్ చేస్తున్నారు. యూకేలో, Britain లో ఆ Islam దేవుణ్ణి ఒక మాట్లాడకూడనటువంటి ఒక పరుష పదజాలంతో Islam మతస్థుల యొక్క దేవుణ్ణి దూషిస్తున్నారండి. అది చాలా తప్పండి, అది చాలా తప్పు. ఏ దేవుణ్ణి కూడా దూషించకూడదు, ఏ దేవుణ్ణి కూడా విమర్శించకూడదు, ఏ దేవుణ్ణి కూడా పొరపాటును కూడా కించపరిచే విధంగా మాట్లాడకూడదు. ఏదన్నా ఉన్నదంటే మాట్లాడుకునేటువంటి ఆ మాట తీరంతా కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. కానీ దేవుళ్ళ మీదకి వెళ్ళడం వల్ల ఇంకా భయంకరమైనటువంటి పరిణామాలు వస్తాయి. ప్రవచనాలు నెరవేరుతున్నాయని చెప్పి వీళ్ళ వల్ల బైబిల్లో రాయబడిందని చెప్పింది మనం చెప్పడం తప్పేం కాదు, రాసింది చెప్పడం తప్పేం కాదు. కానీ Britain లో ముస్లింల యొక్క ఆరాధ్య దేవి అయినటువంటి అల్లాహ్ గారిని భయంకరమైనటువంటి రీతిలో, భయంకరమైనటువంటి పరిశుజాలంతో అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. ముస్లిమ్స్ అందరినీ కూడా చాలా కంట్రీస్ నుంచి గెంటి వెయ్యాలి అనేటువంటి చట్టాలు కూడా తీసుకొని రాబోతున్నాయి ప్రపంచ దేశాల్లో, చాలా దేశాల్లో, Britain లో, యుఎస్లో, యూకేలో, ఫ్లోరిడాలో, ఇంకా చాలా చాలా దేశాలు, కెనడాలో. అసలు Islam అనేటువంటి మతానికి సంబంధించిన ఏ ఒక్కరిని కూడా మన దేశాల్లో ఉంచడానికి వీలు లేదు అనేటువంటి చట్టాలు తీసుకుని వస్తున్నారు. అది ఉండకూడదని చెప్పి. కాబట్టి Islam మతానికి సంబంధించిన వారందరూ కూడా ఈ చివరి దినాల్లో ద్వేషించబడతారు. అందరూ ఆ మతాన్ని దూషిస్తారు. మీలోనే ఎక్కువ నరమేధం ఉందని, మీలోనే ఎక్కువ హింస ఉందని, మీలోనే ఇలాంటి మాటలు ఉన్నాయి అలాంటి మాటలు ఉన్నాయి అనేటువంటి మాటను బట్టి కూడా ప్రపంచ దేశాల్లో చాలామంది ఈ మతాన్ని దూషిస్తున్నారు, వాళ్ళని విసర్జిస్తారు, తిరస్కరిస్తారు. కానీ ఈ వ్యక్తి Antichrist ఎప్పుడైతే వస్తాడో, మా పక్షాన నిలబడేటువంటి ఒక నాయకుడు వచ్చాడని చెప్పి మళ్ళీ వాళ్ళు ఊపిరి పీల్చుకోవడం మొదలు పెడతారు.
అప్పుడు మరింత బలం అనేటువంటిది వాళ్ళకు వస్తుంది. ఎవరైతే వాళ్ళని విసర్జించారో, విమర్శించారో, తృణీకరించారో, భయంకరమైనటువంటి రీతిలో వాళ్ళతో మసులుకున్నారో వాళ్ళందరినీ ఏం చేయాలో వాళ్ళు చేస్తూ వస్తారు. 9 సంవత్సరాల్లో ప్రపంచాన్ని ఏలుతుంది Islam, అందులో సందేహం లేదు. వాళ్ళ మత గ్రంథాల్లో ఉంది అది. Antichrist 7 సంవత్సరాల శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చిన మధ్య నుంచి 3.5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు, కరెక్ట్గా 9 సంవత్సరాలు సెట్ అవుతున్నాయి. దీని గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు భారతదేశంలో కూడా చట్టాన్ని తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి ఆలోచన చేయండి, ఆ మతం అంతటిని కూడా ద్వేషించేటువంటి విధంగా వెళ్ళిపోతారు. ఒక్కసారి వాళ్ళందరూ బలం పుంజుకుంటారండి ఆ చివరిలో, వాడు రాజు వచ్చిన తర్వాత. కాబట్టి మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నామండి. ట్రంప్ గారు ఫోన్ చేసేసి, నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేశాను కదరా, వాళ్ళందరూ ఆనందించారు కదరా, మధ్యలో మళ్ళీ ఇదేంట్రా బాబు అని చెప్పి ఆయన కూడా ఆయన అపియరెన్స్ను మార్చేస్తాడు, ఆయన తత్వాన్ని మార్చుకుంటాడు. ఎప్పటి వరకు పీస్గానే ఉన్నాడో ఆయన. ట్రంప్ గారు కూడా మొన్న అన్నారు, కష్టపడవలసినంత కష్టపడతాను, పరలోకాన్ని పోతాను అంటే చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు ఆయన. పరలోకాన్ని పోతానని మాటలో కూడా దేవుని రాకడ వచ్చేస్తుంది, ఆయన వచ్చే ముందర నేను చేయవలసింది చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన కూడా కనబడతా ఉన్నాడు. కాబట్టి ఆయనకు ఆరోగ్యం బాగోలేనప్పుడు డైపర్లు వేసుకుని తిరుగుతున్నాడండి పెద్ద ఆయన, ముసలైన డైపర్లు వేసుకొని ముసలైన పాపం అన్ని యూరినేషను ఎక్స్క్రీషన్ అంతా కూడా పాపం ప్యాంట్లోనే అయిపోతుంది ఆయనకి. ఆయన లేచి నిలబడి మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా కొన్ని సందర్భాల్లో ఉండట్లేదంట. కొన్ని జెన్యూన్ సోర్సెస్ నుంచి వచ్చినటువంటి మాటలు చెప్తున్నాను నేను. కాబట్టి డైపర్లు వేసుకొని తిరుగుతున్నా ఎంతో ఎంతో కష్టపడుతున్నాడు. కానీ వాళ్ళు అల్లుడి నుంచే భయంకరమైనటువంటి వెన్నుపోటు అనేటువంటిది ముందు రోజుల్లో రాబోతుందని వాళ్ళకి తెలియట్లేదు. ఆ మూడవ యెరూషలేము దేవాలయం విషయంలో కూడా చాలా ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. అది నేను మాట్లాడట్లేదు, మాట్లాడతాను ఖచ్చితంగా, దాని గురించి కూడా మాట్లాడతాను. ఆ రోజు బలి జరిగినప్పుడు ఆ బలిలో ప్రాముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తితో స్వయంగా నేను మాట్లాడాను, వాళ్ళ కుటుంబీకులతో నేను మాట్లాడాను. ఆ రికార్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కొంతమంది ఇప్పటికి కూడా అది జరిగింది ఆ ఫేక్ బలి, ఫేక్ బలి, నేను ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాను. నేను జరిగింది యాక్యురేట్ బలి, ఆ యాక్యురేట్ బలి పశువు ప్యూరిఫైడ్ పనిచేసేటువంటి ఎర్రపేయి బలి ఇచ్చారని ఇప్పటికీ చెప్తున్నాను. ఎవరైతే ఆ బలి జరుగుతున్నప్పుడు అక్కడ నిలవబడ్డాడో, ఎవరైతే ఆ బలికి జరుగుతున్నటువంటి ఆ సన్నివేశంలో ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషించారో ఆ వ్యక్తులతో నేను ఫోన్ మాట్లాడాను. ఒకవేళ ఎవరైనా ఈ విషయంలో కొంచెం రివర్స్గా స్పందిస్తే నేను కూడా ఇవన్నీ మాట్లాడడానికి రెడీగా ఉన్నాను. వాళ్ళు కూడా ఒప్పుకోవాలి నేను పెట్టేటువంటి షరతులకు కూడా. మరి నేను చెప్పింది నేను ప్రూవ్ చేసిన తర్వాత అది రైట్ అని తేలిన తర్వాత మరి నువ్వేం చేస్తావు అనేటువంటిది కూడా ఆ రీతిలో ఉన్నాను. దేవుడు అలాంటి ఛానల్లో అంత మంచి వ్యక్తులతో మంచి సంబంధాలు ఏర్పాటు చేశాడు. నా గొప్పతనం ఏం కాదు. కాబట్టి మనం ఉన్నది అంత్య దినాల్లో, రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయి. తెరవండి, సిద్ధపడండి, రక్షణ పొందుకోండి. సీజ్ ఫైర్ ఆగిపోయింది అనుకున్నాం, ఒప్పందం జరిగిందని కేరింతలు పెట్టారు. ఈజిప్ట్ వాళ్ళు అందరూని, ఈజిప్షియన్స్ అందరూ ప్లేన్స్ మీద జెండాలు పెట్టుకుని సెలబ్రేట్ చేసుకున్నారండి నిన్నే. అమ్మయ్య, మొత్తానికి ఈ యుద్ధం ఆగిపోయింది, ఇంక ఇజ్రాయెల్ అటాక్ చేయదంట అని చెప్పి Muslim దేశాలన్నీ ఆనందించాయి. సోమవారం మంగళవారానికి తెలియాలి, లేదంటే ఈ మధ్యలోనే ఏదన్నా జరగకూడదు జరిగిందన్నా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసేస్తుంది ఈ విషయం. కాబట్టి ప్రార్థించండి, సిద్ధపడండి. లేఖనానుసారమైనటువంటి సూచనలన్నీ నెరవేరుతున్నాయని చెప్పి రుజువుపరచడానికే నా యొక్క ప్రయత్నం. కాబట్టి మొట్టమొదటిగా లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి తెలియట్లేదు, వాక్యంలో రాయబడింది అని అనుకుంటున్నారు తప్ప నెరవేరుతుందని తెలియట్లేదు. నెరవేరిపోతుంది అనేటువంటి విషయం వాళ్ళకి తెలియాలంటే మీరు షేర్ చేయాలి. షేర్ చేసినప్పుడు వాళ్ళందరికీ చేరుతుంది. అమ్మో అమ్మో అని చెప్పి వాళ్ళు నేత్రాలు తెరుచుకుని సిద్ధపడడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళలో కూడా మీరు అవుతారు. మీరు కుటుంబ సభ్యులను కూడా ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. God bless you. God bless you all. Amen, amen, amen.